లో అందరూ ఉన్నారు ఈరోజు ముఖ్య సమావేశం లో షార్ట్ నోటీస్ ఉండాలి చాలా మంది కార్యకర్తలు చాలా మంది ముఖ్య లీడర్లు అందరూ వచ్చారు ముఖ్యమైన విషయమే అన్ఫర్ట్యునేట్లీ మన మన ఎమ్మెల్యే గారి కోట్పోయారు చాలా మంది సహన భురులందు ఓల్ ఉండాలి యాక్సెస్ మమ్మల్ని అడగడం జరిగింది ఈరోజు ఆ మీటింగ్ దాని గురించి వాళ్ళ సజెషన్స్ వాళ్ళు వాళ్ళు చెప్పింది మనమందరం కలిసి డిస్కస్ చేసి ఒక మాట మీద ఉందామనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఫైవ్ టర్మ్స్ అందరు ప్రజలు కానీ లీడర్లు కానీ అందరి నాన్నతో ఎలా కలిసి వాళ్ళు సపోర్ట్ చేసి నాన్న ఎలా అయితే గెలిపించారో చెల్లెని కూడా బాగా చాలా మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది ఎంత కష్టం ఉన్నా కానీ అందరూ అందరు లీడర్లు వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళ కష్టపడి చెల్లికి మంచి మెజారిటీ తెచ్చారు కానీ అన్ఫార్చునేట్లీ మనం ఎంతో తొందరగా మనం మన లీడర్ని కోల్పోయాం ఈరోజు అందరూ అందరి లీడర్లు అందరు ప్రజలు అంతనే స్ట్రాంగ్గా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ పనిలో అనేసి సజెస్ట్ చేశారు వాళ్ళందరి సపోర్ట్తో నేను ఎలక్షన్లో నిల్చుందామనేసి డిసైడ్ చేశాము మేము ఇంకా పై మా కేసీఆర్ గారిని కలిసి ఇంకా ముఖ్యమైన డిసిషన్స్ అన్నీ తీసుకొని ముందరేమి ఏం చేయబోతున్నాము మీకు మేము సూచిస్తాము మీరు ఇన్ని ఇయర్స్ మా మీడియా మిత్రులు మా ఒక ఫ్యామిలీ లాగా నాన్నగారితో ఇన్ని ఇయర్స్ ఉన్నారు మీరు అలానే మమ్మల్ని ఇకపై కూడా సపోర్ట్ చేయాలని మా ఒక అన్నలాగా ఒక బ్రదర్లాగా ఫాదర్ లాగా మాతో ఉన్నారు అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా బాగా కష్టపడ్డారు మా కోసం ఇకపై కూడా మాతో అలానే ఉండాలని మేము కోరుకుంటున్నాము